మనం చెప్పిన అభ్యర్థిని గెలిపించిన అన్న ఇయ్యాలని చెప్పి సూర్యుడు అడిగితే బ్రహ్మాండంగా ప్రతి పని కూడా అభివృద్ధి చేసినాం. ఎక్కడ కూడా వెనక పోలే, ఏ పని కూడా ఇదైనా అడుగుతాడు వెనక పోలే. రోడ్లు మీకు తెలుసు, అంతకుముందు మీరు బావులఘాటు పోయే రోడ్లు కావచ్చు, ఈ తిమ్మాపురం పోయే రోడ్డు కావచ్చు, ఇంకో రోడ్డు కావచ్చు, అటు భీములతండ రోడ్డు కావచ్చు, ఏ రోడ్డు అయినా సరే గతంలో ఏముండే నేను వచ్చిన తర్వాత ఎట్లా మారిందో మీరు చూసిండ్రు. ఇవాళ కాంగ్రెస్ చెప్పిన ప్రతి అక్షరానికి మోసమే, ప్రతిదీ దగానే. ఇంకేదో మేము చేస్తామనంటే ఎవరు నమ్మకుండ్రి. డబుల్ బెడ్ మేము ఇండ్లు ఇస్తున్నామని మాట్లాడుతున్నారు. ఇండ్లు ఒక పెద్ద డోకా. పాపం ఆ ఇల్లు తీసుకున్న వాళ్ళు మోసపోడు తప్ప ఇంకోటి ఏం లేదు. ఆ ఇల్లు నమ్ముకొని ఉన్న ఇల్లు వీకేసుకుంటే అదో సామెత ఉంది, ఇల్లు వీకి పందిరేసుకున్నారు అని. ఇప్పుడు మీ పరిస్థితికి అదే అవుతుంది, మీ పరిస్థితికి అదే అవుతుంది. ఆ ఇల్లు నమ్మకుండ్రి, బిల్లు వచ్చేది లేదు. మీరు అది పెట్టుకొని అరెకరమో ఎకరమో ఉంటే అది అమ్ముకోవాల్సి వస్తుంది, మొత్తం ఇల్లు ఆగం చేసుకోవాల్సి వస్తుంది తప్ప ఇంకోటి కాదు. అందులో సగం లంచమే ఇచ్చే. చందుపట్ల గ్రామ అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములందరికీ నా నమస్కారాలు.
అందుకనే నేను చెప్పేది, నేను కొట్లాడ ఆగరా, కొట్లాడ
మీరు గత ఇరవై సంవత్సరాల పరిపాలన తీసుకుంటే
ప్రోటోకాల్ ప్రోటోకాల్ ఆయన ఎమ్మెల్యే అయితే ఉంది ప్రోటోకాల్ ప్రొటెక్షన్.
ఎవరి కాలంలో ఎంత అభివృద్ధి జరిగింది, ఎట్లా చేసింది అనే సంగతి మీ అందరికీ అర్థమవుతుంది. నేను ఇక్కడ ఎమ్మెల్యే కాకముందు పరిస్థితి ఏముండే, ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ఈ ఊరు బజార్ ఎట్లా మారిపోయినా మీరు చూసిండ్రు. బజార్లు మారడమే కాదు, మన బతుకులు ఎట్లా మారినాయి చూసిర్రు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఈ ఊర్లో పెన్షన్లు ఆరు వందల పైన పెన్షన్లు ఉన్నాయి. ఆ పెన్షన్లకు రెండు వేల రూపాయలు చేసింది కేసీఆర్ అనే సంగతి మీకు తెలుసు. మొదలు వంద నుంచి రెండు వందల నుంచి వెయ్యి చేసినాం, మళ్ళీ రెండు వేలు చేసినాం, మాట మీద చేసినాం. కానీ మొన్న ఎలక్షన్లో కాంగ్రెస్ కళ్ళబొల్లి మాటలు చెప్పి మీ పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పి, వికలాంగులకు ఆరు వేలు చేస్తామని చెప్పి మోసం చేసింది. ఇప్పటివరకు పెన్షన్ల మాటే లేదు. కేసీఆర్ ఇచ్చిన పెన్షన్లనే చక్కగా ఇచ్చేటట్టు లేరు. ఒక నెల ఎగ్గొట్టారు ఇప్పుడు మధ్యలో. ఇప్పటికి ఒక నెల బాకీ ఉన్నారు మీ అందరూ కూడా గవర్నమెంట్, ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ అదే రెండు వేలు కూడా ప్రతి ఒక్కరిని చూసి రేపు మళ్ళీ వీళ్ళు చేస్తారా లేదా అనేది ఆలోచించుకొని ఓటేయాల్సిన అవసరం ప్రజలకు ఉంటుంది. ఇవాళ గ్రామాల అభివృద్ధికి సంబంధించి గత ముప్పై నలభై యాభై సంవత్సరాలు ఒకసారి పరిశీలన చేస్తే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మొన్న రెండు వేల పద్నాలుగు కేసీఆర్ వచ్చే రోజు వరకు కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది ఎక్కువ కాలం కాంగ్రెసే. ఒక పదేళ్ళు తెలుగుదేశం పార్టీ పరిపాలన చేసింది మధ్యలో పదిహేను ఏళ్ళు.
కానీ గ్రామాలు ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉండే, గ్రామాలకు రోడ్ల సౌకర్యమే లేక, గ్రామంలో అంతర్గత రోడ్లు లేక, మురికాలువలు లేక, ఏ వసతులు లేక ఇబ్బందులు పడ్డాం, మంచినీళ్ళు కూడా లేక ఇబ్బందులు పడ్డాం. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మొదటి ఐదేళ్లలోనే బ్రహ్మాండంగా ప్రతి గ్రామం నుంచి మండలానికి బీటీ రోడ్డు కావచ్చు, ఆ తర్వాత అంతర్గత రోడ్లు కావచ్చు, మురికాలువలు కావచ్చు, ప్రతిదీ కూడా ఇచ్చి గ్రామాల్ని అంతకుముందు పెంటగడ్డలు స్వాగతించేది ప్రతి గ్రామంలో. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ప్రతి గ్రామం చెట్లతోని ఎంత గొప్పగా మారిందో మనకు తెలుసు. ప్రతి గ్రామానికి ఒక గ్రామ పంచాయతీ, డంపింగ్ యార్డు, పల్లె ప్రకృతి వనం, ఒక ట్రాక్టరు, ఒక ట్యాంకరు, ఇవన్నీ కూడా ఇచ్చి గ్రామాలు స్వయం సమృద్ధి సాధించాలి, గ్రామాల ప్రణాళిక గ్రామాల నుంచే జరగాలి అని చెప్పి గ్రామజ్యోతి ప్రణాళిక కూడా పెట్టి ఊర్లను అభివృద్ధి చేసిన సంగతి మీకు తెలుసు. మరి మొన్న కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది, ప్రజలు నమ్మి ఓట్లు వేసిండ్రు. ఆ ఇచ్చిన హామీలు మీకే బాగా తెలుసు నాకంటే. మొట్టమొదటిగా కేసీఆర్కి అండగా ఉంది రైతులు, మహిళలు. ఈ రెండు వర్గాల్ని దూరం చేయాలని చెప్పి అనేక హామీలు ఇచ్చాడు. మహిళలకు సంబంధించి.